హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Tribal Mirror.
భలే అనిపిస్తుంది కదా అండి, కొండలు, చక్కగా వర్షం, వర్షానికి తడిసి ముద్దవుతున్నటువంటి అడవులు, ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తూ ఉందో లొకేషన్ అయితే చూడండి. ఇలాంటి అడవుల్లో ఈ కొండదారిన నడుచుకుంటూ ఇద్దరు అమ్మ వాళ్ళు అయితే వస్తూ ఉన్నారు. వాళ్ళతో ఒకసారి మాట్లాడదాం, మరి ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అనేది అడిగి తెలుసుకుందాం. దానికంటే ముందు చుట్టుపక్కల ఉండేటువంటి ఈ బ్యూటిఫుల్ లొకేషన్స్ని, ఆ వర్షాన్ని, ఆ తెల్ల తెల్లని మేఘాల్ని, వాటిని చూసి ఆస్వాదిస్తారని, ఆనందిస్తారని ఆశిస్తున్నాను. చూడండి ఎంత బాగుందో. నేనైతే ఒకవైపు నుంచి తడుస్తున్నాను, కానీ చాలా బాగా అనిపిస్తూ ఉందన్నమాట ఈ బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం. మనసు కూడా చాలా చల్లగా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంది. ఇంత వర్షంలో కూడా ఈ అమ్మ మరి ఎందుకు తడుచుకుంటూగా వస్తున్నారు అనేది అడిగి తెలుసుకుందాం, ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అనేది. అమ్మా ఏ ఊరమ్మా మీది?
ఒకలూరండి.
ఒకులూరు.
ఒకలూరు.
మరి నడిచి వెళ్ళిపోతున్నారు?
నడిచి వెళ్తాను. ఈ మలుపు తిరిగితే అవతల మన ఊరండి.
మీ ఊరేనా? ఆహా, పెద్దమ్మ బాగానే గొడుగు తెచ్చుకున్నారు, మీరు మాత్రం తడుచుకుంటూనే వచ్చేస్తున్నారేటమ్మా?
తడవచ్చండి.
తడిసిపోతున్నారు మరి, జ్వరాలు గట్ట రావా? పెద్దమ్మ ఆగండి పెద్దమ్మ ఒకసారి.
వస్తామండి.
పట్టుకో గబ గబ మన పనులు మనకున్న పట్టు.
అబ్బా ఏం పేరు పెద్దమ్మ? ఏం పేరు అమ్మ మీ పేరు?
నా పేరు సింగారమ్మ అండి.
సింగారమ్మ. అమ్మ మీ పేరు?
పల్లెల బున్నమ్మ.
పల్లాల బుల్లమ్మ. బుల్లమ్మ అమ్మ అయితే మాత్రం గున్నమ్మ, బున్నమ్మ <laughs> కొత్తగా అనిపిస్తా ఉంది.
బున్నమ్మ బున్నమ్మ బున్నమ్మ.
సరే అమ్మ, వర్షంలో తడుస్తున్నారు కాదా, చేతిలో కూర ఏంటమ్మా అది?
కోడికండ్ల కూర అంటారండి.
ఏం కూర?
కోడికండ్ల కూర.
ఎందుకు ఇది మందుకా?
మందుకు కాదండి, తింటాంకి.
తినడానికా? ఈ కూర తింటారా?
తింటారండి. కొమ్ముల కడ వేసుకొని తింటారండి.
ఆహా, ఎలా అమ్మా?
కొమ్ముల కడ వేసుకొని తింటారు.
వెదురు కొమ్ములు వేసుకుంటారా? అబ్బో, ఇప్పుడు వండుతారమ్మా అది?
వండుకుంటామండి.
ఇప్పుడు వండుకుంటారా అంటున్నా. ఈ చల్లచల్లని వర్షానికి వేడివేడిగా కొమ్ముల కూరలో ఈ కోడి కళ్ళ కూర వేసి వండుకుంటారట అండి. ఒకసారి కూర ఎలా ఉంటుంది అనేది చూడండి. మీరు జనరల్గా చూసిన కూరే ఉంటుంది ఇది, అందరు చూసే కూరే ఇది. కాకపోతే దీన్ని తింటారు అనే విషయం చాలా మందికి తెలిసి ఉండకపోవచ్చు. ఎవరిదమ్మా ఈ చేను భలే ఉంది ఇటు సైడు?
అది మరగల రాజబాబుదండి, మా ఊరిదే.
మీ ఊరోళ్ళదేనా? సరే అమ్మ, సరే వెళ్ళండి అమ్మ, వెళ్ళండి, నడవండి. నేను కూడా వస్తాను, మీ ఇంటికి రావచ్చా?
రావచ్చండి.
<laughs> వస్తాను. ఎక్కడికో వెళ్ళొస్తున్నారు, ఎక్కడికి వెళ్ళారా ఇంతకీ?
మా అక్క చెల్లెలు తిన్నారని వేసవిలో.
వేజవాడ వెళ్ళారా? ఆహా, సరే సరే. అలా కొండల మీదకి ఉందండి వీళ్ళ గ్రామం అయితే. అటువైపుగా చక్కగా నడిచి వెళ్ళిపోతూ ఉన్నారు. భలే ఉంది కదా, బ్యూటిఫుల్గా అనిపిస్తూ ఉన్నాయి లొకేషన్స్ అయితే మాత్రం.
ఇంకండి మరి ఉన్నావో లేవో తినదు చెప్పుతాను. వారు అలాగే కలిసేదా.
మొత్తానికి చాలా దూరం అయితే నడిచి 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 ఆ ఊరికి చేరుకున్నారు. ఇదే ఊరు అన్నారమ్మా?
అవకలూరండి.
ఉక్కులూరు.
అవకలూరు.
ఈ అమ్మ వాళ్ళ ఇల్లు అయితే చక్కగా కొండకి ఆనుకుని భలే ఉంది చూసారా. ఎత్తైన అరుగు, ఎదురుగా పనస చెట్టు. వర్షం అయితే మాత్రం కురుస్తూనే ఉంది లైట్గా. ఇదిగో ఈ చల్లటి వర్షానికి చెల్లి వాళ్ళైతే ఏం స్నాక్స్ తయారు చేసుకుంటున్నారో చూడండి. ఇవన్నమాట స్నాక్స్. పనస గింజలు ఏపుతున్నావు చెల్లి? మామూలుగా అలా తినేయడానికేనారా?
తినడానికి.
అలా ఒలుచుకొని తినేస్తారండి.
తినడానికే.
ఆ!
ఇక అది వర్షానికి ఏమి నోరు ఊసిపోదు కాబట్టి ఏదో ఒకటి నమలడానికి అలా బాగుంటాయి.
ఏంటండి అలాగా?
చక్కగా ఏగిపోయినాయా చెల్లి? ఇంకా లేదా?
ఇంకా లేదండి.
ఇంకా లేదు.
ఇంకా లేదా?
ఊడిపోలేదు.
అయితే అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళి నేను మళ్ళీ వస్తాను, వచ్చి తింటాను.
అలా రండి. ఆ!
ఇది పట్టుకొని ఉండాలి. జ్యోతి తాత జ్యోతి మస్తా గొడుగు.
వర్షం అయితే జోరుగా కురుస్తూనే ఉంది అండి. ఇప్పుడు ఈ అమ్మను ఆ నాన్నగారు అయితే మాత్రం దగ్గరలో ఉన్న అడవిలోకి వెళ్తున్నారు. ఎదురు కొమ్ముల్ని తీసుకురావడానికి అనేసి వెళ్తున్నారు. దట్టంగా ఉంది చూడండి. ఈ కొండ లోయలో కంటే దిగారన్నమాట. ఇక్కడ చిన్నగా ఇది కొండ కాలువ కూడా ప్రవహిస్తూ ఉంది.
అలా కాదు, ఇందు ఇందు ఈ దారిన నీవే.
వర్షాలు పెద్దగా కురవట్లేదండి, ఆ చిన్నగా జల్లుల్లాగే పడుతూ ఉన్నాయన్నమాట. వీటిని ఏమంటారు, ముసాబు అంటారు కదా, అలాంటిదన్నమాట. ముసాబు లాంటి వర్షం ఇది. చాలా పొడవుగా ఉంది అది కదా.
పట్టు బాగుంది కానీ అదే ఒకటి నాలుగు కనిపిస్తున్నాయి.
అదే వాటిపైన నూగు లాంటిది ఉంటుంది, గుచ్చుకుంటది అంటారు కదా నాన్న ఇది.
ఇది అంటే ఈ బొచ్చంట అంటారు కదా అది.
గుచ్చుకుంటుంది కానీ దానికి ఏమవుతుంది,
అదే ఏంటది గొంగళి పురుగులాగా ఉంటది, గుచ్చుకుంటది అంటారు కదా.
తీసేస్తాం కదా
పర్వాలేదా మీకు గుచ్చుకోదు ఇప్పుడు?
గుచ్చేదాన్ని మేము అలవాటు కదా.
మీకు అలవాటు, పట్టేసుకుంటున్నారు కదా టక టకమని అని. ఈ వర్షంలో చాలా కష్టపడి తీస్తున్నారు నాన్నగారు అయితే. అంత పెద్ద పెద్ద ఎదురుకో కనబడుతున్నాయి కానీ అవన్నీ కొమ్ములు కాదండి, అంత ఉండవు, చిన్నవి ఉంటాయి అన్నమాట. చివార్లు మాత్రమే తినడానికి పనిచేస్తాయి.
చేయలేక ఆ చిన్న
అమ్మా సరిపోతాయా 4 కొమ్ములు మీకు కూరకి?
సరిపోతాయండి.
సరిపోతాయా? బాగానే దొరికినాయి కదా దగ్గరలోనే.
బాగా దొరికింది మీ దయ వల్ల నాతో.
<laughs> ఈ డంగర్ దగ్గర ఏమేమి వేశారు నాన్న?
ఎక్కడండి?
ఆహా, ఈ డంగర్ దగ్గర ఎండు చేపలు వేశారు కదా.
ఎండు చేపలు
ఆహా, ఎప్పుడు తెచ్చుకున్నారు రేటు?
కాదు, నిన్న తెచ్చుకున్నామండి.
నిన్న.
నిన్న తెచ్చుకుంటే ఈ కుక్కలేమో మూట మూట ఏరుకొని పోయిందండి, తినేసి.
అయ్యయ్యో,
అవి ఏరిన తిన్న మిక్కులు ఇక్కడ పెట్టినామండి పొద్దున.
అవి తినేసిన మిగులు అవి దొరికినాయా? అయ్యయ్యో. అలా సన్నగా చెక్కేస్తారు కదమ్మా. మీరు ఎదుర్కొమ్మలే అంటారమ్మా? మీ భాషలో ఇంకేమైనా ఉన్నాయా మీ మాటలో, మీ మాట తీరులో?
మేము పిల్లం కొమ్ములు అంటామండి. ఇంకా
పిడెం కొమ్ములు అంటారా?
పాటలు పాటలు అంటే పాటలు కాదు, ఆ బుడ్డాడు సచ్చిరో ఉన్నాడు పాప, ఆ పాటలు పాడిన బుడ్డాడు మంచివాడు.
ఏమో
ఏం పాటలు పాడతారాక?
నచ్చ కొడలకి
లచ్చ కోడలకి
అదే ఏం పాటలు పాడతారు అంటున్నాను.
నీవు
కాదు.
లచ్చో కోడలయ్యో
మా నగలు
లచ్చో కోడాలయ్యో కోడాల చిరో బాల కోడ రంగాన రంగానే పెండ్లేవారో
కోడలాల చీర బాలాల కోంట
అది రాగం అది అలా ఉంటుంది.
గోపా చిత్తాలో పడకుండోడయ్య పెండ్లానో వత్తెమేగానో
మత్తమే గానో పెళ్ళంగా మత్తమే
పెండ్లానో వత్తెమేగానయ్య ఆటకారో బాలానో
గాని బాలాల ఆడుకోడానికి
యాటకారో బాలాల యాటాలంగా.
పాట పాడుకోవద్దే. అందుకని మూల చుట్టూ పిందన్న, లేకుంటే
చక్కగా ఇలా ఎవరి పెళ్ళికైనా కూడా అలా పాడతారా?
అలా పడతామండి.
బంతి పట్టుకొని
ఇప్పుడు ఇలా కాదండి, ఇలా పట్టుకుంటా, ఇది పట్టుకోరా
బంతి పట్టుకొని ఇలా చుట్టూ చుట్టూ తిరుగుతానండి.
ఇలాగా. ఎవడ మీరున్నారనుకోండి, మీరు ఎలా పట్టుకుంటారా?
అదే అదే చెయ్యిలు పట్టుకొని ఫస్ట్ వాళ్ళు అది పట్టుకుంటారు కర్ర కదా.
పెళ్ళవారు
పెళ్ళివారు
పెళ్ళి వారు పేడ గుమ్మడి
తోరణంగా కాయల కూర
పేడ గుమ్మడి
గుమ్మడి కాయల కూర
కాయ చింతకాయ పులుసోయా
చింతకాయ పులుసు కాయ చింతకాయ పులుసు
కాయ చింతకాయ పులుసు పోయాగేనే గొచ్చుకోపోయేదా.
పోయేదా. ఏ పెనగుమ్మడికాయ పెట్టింది ఉత్తకాయ చింతకాయ పులుసు పెట్టారన్నమాట
కూర లేదు కానీ ఉత్తగా చింతకాయ పులుసు అండి.
అదే అదే ఇది పెడతారు అనుకుంటే అది
పెళ్ళికి.
అంటే పాట అంటే పాట కూర్చిరి.
పెట్టారు అని అది అలా కూర్చారు. భలే ఉన్నదిలే.
అయ్యో
ఇంకా పాట, ఇంకా పాట
కాదనా, కాదమ్మా,
ఇంకా తిన్నది, ఇంకా తిన్నది, ఇంకా తిన్నది.
ఏరేనా వంకాయ కూర కావేరించగా
కూర చదివిరించగా చాలకపోయేదా.
వంకాయ కూర సాలలేదు.
చాలా లేదు వంకాయ కూర చాలా పోయిందట.
ముదిరిందా వంకాయ కూర చదరగా చాలా పోయిందట.
ఆహా,
చదిరించగా చాలాగా పోయింది.
అదే ముదిరిపోయిన వంకాయ కూర సర్దితే సాలలేదు,
చాలా లేదు.
లేదు, చాలా లేదు అది.
అది కూడా సాలలేదు.
అది అది సంతే.
అంటే కాదు, అలాగే పిసినారు పిసినారులు
అదే అర్థం అండి.
ఇప్పుడు చూడు మరి ఎంత మంచిదో.
వండారు. కొయ్యండి కొయ్యండి, చాలా బాగా పాడారు పాటలు అయితే మాత్రం చాలా బాగా పాడారు.
మా భారతమండి.
వేసవికాల కాదండి, వేసవికాల ఎలా జరిగిందండి మీరు?
పెళ్ళిళ్ళ టైంలో వాగించడానికి ఇలాంటి మువ్వల దుడ్డి అంటారు దీన్ని.
మరి అదేనండి మువ్వల దుడ్డే.
దీన్నే మువ్వల దుడ్డి అంటారు.
మువ్వల దుడ్డు అంటారండి.
అదే మువ్వల దుడ్డు.
మరి అదే అని
ఇంకా దాని వల్ల మనకి పాట వస్తుంది.
బాగుంది మువ్వల దుడ్డి పాట. చూస్తున్నారు కదా అండి, వెదురు కొమ్ముల కూర అన్నమాట, Bamboo shoots. ఈ ఎదురు కొమ్ముల కూర చాలా ప్రాంతాల్లో చాలా మంది గిరిజనులు తింటారు అండి. కానీ ప్రాంతాన్ని బట్టి వండుకునే విధానము, వాటిలో కలుపుకునేటువంటి ఆ రకరకాల పదార్థాలు వేరువేరుగా ఉంటాయన్నమాట. మనం ఇప్పుడైతే మారేడుమిల్లి ప్రాంతం నుంచి చాలా లోతట్టు గిరిజన గ్రామమైనటువంటి వేజువాడలో ఆ Kondareddy గిరిజనులు అయితే మాత్రం ఈ కొండ కొమ్ముల్ని ఎలా తయారు చేస్తారు, వీటిలో ఏం కలుపుతారు అనేది మనం ఈరోజు చూడబోతున్నాము. <laughs> కొత్త కొత్త రకాల వంటకాలు అండి, మనం ఇలాంటి మారుమూల ప్రాంతాల్లో మాత్రమే చూడగలుగుతూ ఉంటాం అన్నమాట.
మూట
చూస్తున్నారు కదా అండి, ఇది కోడికళ్ళ కూర అని అంటారనమాట. రోడ్ల వైపు చాలా ఉంటది ఇది, కానీ దీన్ని తింటారు అన్న విషయం చాలా మందికి తెలిసి ఉండకపోవచ్చు నాకు తెలిసి.
ఉంటుందండి,
<laughs> ఇది కాకపోతే ఎలా పడితే అలాగా వండుకుంటే బాగోదు ఇది. అమ్మా, ఇది ఓన్లీ వీటిలోనే వేసుకుంటారా ఎదురు కొమ్ముల్లోనే, లేకపోతే విడిగా కూడా వండుకోవచ్చా?
వెదురు ముక్కలు వేసుకోవచ్చు, మామూలుగా పొట్లంగా వేసుకొని వట్టి పోతాన్ని తినవచ్చండి.
తినవచ్చండి. అది కొద్దిగా మందులా కూడా కొద్దిగా ఉపయోగపడుతుందండి.
పొట్లం కట్టుకొని తింటారా? అబ్బా,
అది
ఇది మందులకు కూడా పనిచేస్తుందా?
ఉపయోగపడుతుంది.
అదన్నమాట. ఇప్పుడు ఈ కూరని ఏరుతారా? ఏరండి అమ్మా, తీసుకోండి.
ఏరుతామండి.
ఈ కడుపు నొప్పి లాంటిది వచ్చినప్పుడు అనుకో, ఈ కూర నీ పొట్టలో వేసుకొని
ఇది మామూలు
ఆకు అంటాము, అడ్డాకు మీకు తెలుసు,
ఇప్పుడు
తెలుసు తెలుసు.
దాన్ని పొట్లం వేసుకొని నీవు 3 పూటలు తినండి.
తింటే తింటే బాగుంటది, తగ్గిపోతుందా కడుపు నొప్పి?
మన మాత్రలు వేసుకున్నట్టు కాకుండా తగ్గిపోతుంది.
తగ్గిపోతుందా? తగ్గిపోతుందా?
కొద్దిగా కనగానే ఉంటుందండి.
అంతే ఉద్దక
అంతే.
మేత కూర అంటే అంతకన్నా
చేదుగులా ఉంటుంది, అంత
మేత కూర అంటే చేదు ఉంటుందండి.
మంచిగా ఉండదు.
ఉండాలి.
ఇప్పుడు దీనిలో ఈ కొమ్ముల కాడ వేసుకోవాలంటే
ఇది లేతగా ఉందామా కూర, ముదిరిపోయిందా?
ఇదా
కొద్దిగా ముదిరిందండి.
కొద్ది ముదిరింది
కొద్దిగా ముదిరిది కానీ
కొద్దిగా ముదిరిందా?
అంటే అందుకనే వంటలో వేస్తే
పర్వాలేదు.
ఇది చాలు.
ఈ కొమ్ముల్లో వేస్తే అంటే
కలిగిపోతుంది ఇంకా.
కలప మెత్తబెట్టు
మెత్త పడుతుందని వేసుకుంటారండి.
అంటే కొమ్ముల్లో ముదిరిపోయినా పర్వాలేదు, వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
పొట్లం కట్టుకునేటప్పుడే లేత కూర ఉండాలి.
లేత కూర ఉండాలి.
లేత కూర
నూరు కూడా
నూరుపొడట
నూరు నూర బాగా ఉంటుంది.
ఇప్పుడు ఏం చేయాలి? ఇది ఆ ఉడుకుతున్న కొమ్ముల దగ్గర వేసేస్తారా?
ఇక్కడ వేయాలండి,
కొమ్ములు మరి అక్కడే వెయ్యాలండి.
వేయాలి.
సరే. అంటే ఇప్పటి వరకు కొమ్ములు వండుకోవటం అనేది చూసాం, కానీ ఇలాగా కోడి కళ్ళ కూరతో కలిపి కొమ్ములు వండుకోవటం అనేది
తెలియదు
తెలియదండి.
ఎవరికి తెలియదు నాకు తెలిసి.
అదండి.
చూస్తున్నారా వెనకాల వైపు ఉండేటువంటి ఎత్తైన కొండలు పొగమంచు చేత మేఘాల చేత ఎలా కప్పబడి ఉన్నాయో. పొద్దుటి నుంచి ఒకటే ఏకతాటిగా కురుస్తా ఉందన్నమాట, ఇదే జోరు.
చిత్తంత ఇది ఇది వెనుక పక్కన కూడా ఉన్నది ఇది.
ఇగో ఇలాంటి గరిటెలు అన్నమాట. ఇలాంటి గరిటెలు వాడుకుంటారు చక్కగా, చెక్క గరిటెలు. నానా ఇవి మీరు చేసుకున్నా నేనా కొనుక్కున్నారా?
అది నేను చేసుకున్నాను సొంతం
సొంతమండి
మీరు చేసుకున్నానే.
చేసుకున్నాను.
మరి ఇది ఇరిగిపోయితే ఒక పక్క
ఒక పక్కదే.
ఇది.
పప్పు కెలుక్కుంటారేమో కదమ్మా,
అంటే ఇలా మామూలుగా విరిగిపోయిందండి.
ఇంకా అది ఇంకా బద్దలైపోయి
పప్పు కెలుక్కుంటారు కదా అదే.
నమస్తే.
అంతే
మంచిదే.
ఏమన్నా అమ్మాయ్యా బాబు
చూస్తున్నారు కదా అండి, ఈ ఎదురు కొమ్ములు కోడికళ్ళ కూర కాంబినేషన్కి అయితే మాత్రం ఎండుమిరపకాయలు ఇలా దోరగా వేపి నూరుకొని ఆ కారం కలిపితేనే రుచిగా ఉంటదట.
వేసి రుచిగా ఉంటుందండి.
సో దానికోసమని వేపుతున్నారు. ఇదిగో ఈ పొయ్యి మీద ఉండే ఎదురు కొమ్ములను అయితే దింపలేదు అండి, ఎందుకంటే సగం ఉడికిన తర్వాత దింపకూడదంట. దింపితే కందిపోతాయమ్మా,
ఏమని
కందిపోతాయండి.
కందిపోతాయి, అందుకనే దింపకుండా.
దింపకూడదు.
సరే సరే, పూర్తిగా ఉడికే వరకు వాటిని దింపకూడదంట అండి.
దిప్పకూడదు.
వేంగానే ఎంతసేపు నంగలేవాలి ఇంకా
సరిపోతాయి.
అలా నూరేద్దాం ఇంకా.
లేదు
పప్పు అంతా తర్వాత
సరిపోతాయి.
వంకాయ వంకాయ కదా మామూలుగా ఉత్తగా
ఉట్టిదే నూరాల
అమ్మ కొంచెం నీళ్లు పోయొచ్చు కదా మరి.
లేదా అలాగే
పోయారండి.
నీళ్లు పోయకుండా నూరాలా?
అమ్మ తెల్లుతోంది, పైకి పొంగుతోంది, ఉడికిపోయి ఉంటదంటావా?
ఉడకదండి.
తెల్లొచ్చేసింది బాగా కదా. ఉడికిపోతాయమ్మా? ఇంకా ఉడకాలా?
కొద్దిగా ఉడకనండి.
ఇంకొంచెం ఉడకాలా?
దగ్గర అయ్యింది కదా. ఓహో, ఇప్పుడు వంట సామాను కావాలి కదా తాలింపుకు. ఇప్పుడు తాలింపు అయ్యాక కాదు, కొన్ని కొన్ని కదా. నువ్వులు మనం ఒకసారి సంపాదించుంటే
అది కదా, అది ఇద్దరికి లేదేమో.
ఆవలి
ఉప్పునా కారం కదా. ఆ ఉప్పు సరిపోద్ది అక్కమ్మ, నువ్వు తక్కువ వేసినట్టు అనిపించింది.
అవును, చాలు చాలు చాలండి, తక్కువతే వేసుకోవచ్చు.
మెలిగించవి అది చాలదు.
ఆగు నువ్వు, ఆగు ఆగు ఆగు.
అలా కలిపేసుకోవాలి, చేత్తోనే కలిపేసుకోవాలా?
చేత్తోనే కలిపేసుకోవాలి.
చూడగది
ఇదేనండి.
మొత్తం నూరుకున్న కారాన్ని వేసి ఇలాగా కొమ్ముల దగ్గర వేసి అలా పిసుక్కోవాలన్నమాట, కలుపుకోవాలి శుభ్రంగా.
కలిపేసి ఇప్పుడు
కలపాలి కలపాలి.
అమ్మ మొత్తం ఇదే కారమా లేకపోతే మామూలు సంతకారం కూడా వేస్తారా?
ఇదేనండి, ఇదేనండి, వెయ్యరండి, ఇదేనండి.
ఇదే సంతకారం వెయ్యరా? ఆహా, ఈ కారం రుచి ఉంటుందా అమ్మా సంతకారమా?
ఈ కారం రుచి ఉంటుందండి.
ఇదే బాగుంటుందా? సంతకారం రుచిగా అనిపించదు. చివరిగా అయితే తాళం పెట్టుకోవాలమ్మ కదా. ఇయ్యే నానా మూట కట్టి పనస పిక్కలే.
కొంచెం వంట మరి ఆరబెడతాం కదండి అవి.
అవి ఉడకబెట్టినాయి.
ఆహా, తోలలా, తోలలు ఆరబెట్టుకున్నారు.
ఆయప్పేటి.
ఏది మరి నీళ్ళు ఏ టైంకి పెడతారు?
బయట వర్షానికి చక్కగా పొయ్యి దగ్గర కూర్చొని ఉంటే ఉమ్మగా చక్కగా ఉంది భలేగా.
అలాగా అలాగా.
నేను చెప్పుకు తినట అదేలాగా బాగున్నా. నీ పని నీ మంచిదనే కుదిరితే
అవి కాట ఇంత కాట వినాదు కదా అది.
వినాదు మన ఘాటు ఘాటు.
అది రెండు రోజులంటే కాకినాడలో.
ఏగిపోయిందమ్మా.
అయిపోయింది.
అలాగా పసుపు రంగులోకి వచ్చేసింది కదా. మనం పసుపు గట్ట ఏం వేయలేదు కానీ ఆ కారం వల్లే పసుపు రంగులోకి వచ్చేసింది.
వేయలేదండి, వచ్చేసింది.
అలా పొడి పొడిగానే ఉంటాయి ఇంకా.
అలాగుంటాయి.
అలాగే.
ఎదురు కొమ్ముల కూర అంటే ఇలాగే ఉంటుంది.
ఏయ్ నాన్న వెళ్ళ.
పొద్దుటి నుండి కురిసి కురిసే ఉన్నది కదా.
అలాగే.
చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా అడవిలో నుంచి 4 కొమ్ములు తెచ్చుకున్నారు. ఏం కూర అది? ఏం కూర అమ్మా అది? ఆకుకూర, కోడికండ్ల కూర.
కోడికల్లా కూర అండి.
కోడికండ్ల కూర తెచ్చుకున్నారు. వాళ్ళకి ఎంతో ఇష్టమైనటువంటి ఆ కాంబినేషన్ కలుపుకొని అప్పటికప్పుడు ఒక అరగంటలో వండేసుకున్నారనమాట చక్కగా. ఇప్పుడు చల్లటి వాతావరణంలో వేడివేడిగా అయితే మాత్రం ఈ వదిన మరదళ్ళు ఇద్దరు చక్కగా కూర్చొని తింటున్నారు. భలే అనిపిస్తా ఉంది కదా చూడడానికైతే. ఎలా ఉందమ్మా, బాగుందా కూర?
బాగుందండి, బాగుంది.
బాగుందా?
బాగుంది సార్.
మీరు ఎప్పుడు చేసుకుంటూనే ఉంటారులే కదా ఇలాంటి కూరలు?
మేము తింటామండి
ఎప్పుడు తింటామండి.
ఎప్పటికైనా
ఎప్పటికైనా.
ఎప్పుడు తింటూనే,
దొరికితేనే
తింటామండి.
ఎప్పుడు దొరుకుతూనే ఉంటాయిలే.
వండుకుంటాము.
దొరుకుతాయి.
ఓకే, చూసారు కదా అండి, జోరువానతో శృతి కలిసిన గిరిబిడ్డల పాటలు, అలాగే వాళ్ళ వంటలు అన్నమాట. నాకైతే చాలా బ్యూటిఫుల్గా చాలా బాగా అనిపించింది. మరి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి.